Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. మన భారతదేశంలో విద్యా వ్యవస్థ వేల సంవత్సరాల క్రితమే అత్యుత్తమ స్థాయిలో ఉండేది. ఆ ఘనమైన వారసత్వం కొన్ని వందల సంవత్సరాల క్రితం వరకు కూడా కొనసాగింది. ఒకలా చెప్పాలంటే భారతదేశం స్థానం విశ్వగురుస్థానం. సుమారు పదిహేను వందల సంవత్సరాల క్రితం నాటిదైన నలందా విశ్వవిద్యాలయం గురించి తెలుసుకుంటే మనకు ఈ విషయం పూర్తిగా అర్థమవుతుంది. సుమారు ఏడు వందల సంవత్సరాల పాటు వెలిగిన ఈ నలందా విశ్వవిద్యాలయం ఎలా మొదలైంది, అక్కడ విద్యాబోధన ఎలా ఉండేది, చివరికి అంతటి నలందా కథ ఎందువల్ల విషాదాంతమయ్యింది మొదలైన విషయాలను ఈరోజు తెలుసుకుందాం. విషయంలోకి ప్రవేశించే ముందు నాదొక చిన్న మాట. భాషా సాహిత్యాలకు సేవ చేయడం ఆదాయ వనరు మాత్రం కాదు. అందుకే కొన్ని సందర్భాలలో మరో వ్యాపకం పెట్టుకోకుండా కేవలం సాహిత్య సేవకు మాత్రమే కట్టుబడిపోయిన వారికి సాహితీ పోషణ కూడా అవసరం అవుతూ ఉంటుంది. సాహితీ పోషణ చేయడానికి అవకాశం ఉన్నవారు double nine four nine one two one five double four నెంబర్కు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. అలానే మీలో ఎవరికైనా సాహితీ సంబంధమైన విషయాలపై సందేహాలుంటే Rajan P T S K at Gmail dot కామ్కు email చేయండి. నాకు తెలిసిన వాటికి తప్పకుండా సమాధానాలు ఇస్తాను. ఇక నలందా విశ్వవిద్యాలయ విషయాలలోకి ప్రవేశిద్దాం. నలందా విశ్వవిద్యాలయాన్ని సామాన్య శకం ఐదో శతాబ్దంలో మగధరాజైన కుమారగుప్తుడు నిర్మించాడు. ఈ కుమారగుప్తుణ్ణి శక్రాదిత్యుడు అని కూడా అంటారు. ఇప్పుడు మనం నలందా విశ్వవిద్యాలయం అని అంటున్నాం, కానీ అప్పట్లో దానిని నలందా మహావిహారం అని పిలిచేవారు. నలం అంటే పద్మం, దా అంటే ఇవ్వడం. విచ్చుకున్న పద్మం జ్ఞానానికి ప్రతీక. అలా నలందా అన్న మాటకు జ్ఞానాన్ని ఇచ్చేది అని అర్థం. విహారం అంటే బౌద్ధ భిక్షువులుండే ప్రదేశం. ఈ నలందా మహావిహారం బీహార్లోని పాట్నాకు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. నిజానికి బీహార్ అన్న మాట కూడా విహార్ అనే మాట నుండే వచ్చింది. అయితే బుద్ధుని కాలంలోనే ఈ విశ్వవిద్యాలయానికి బీజాలు పడ్డాయని, అప్పట్లో ఈ ప్రాంతాన్ని పావరిక అని పిలిచేవారని మరికొంతమంది పరిశోధకుల భావన. సామాన్య శకం ఆరు వందల ఇరవై తొమ్మిదిలో మన దేశానికి హ్యుయన్ శాంగ్ అనే చైనా యాత్రికుడు వచ్చాడు. అతడు నలందాలో విద్యను అభ్యసించాడు కూడా. హ్యుయన్ శాంగ్ తన గ్రంథంలో చెప్పిన దాని ప్రకారం నలందా మహావిహారంలో పదివేల మంది విద్యార్థులుండేవారు. వారిలో China, Korea, Japan, Tibet, Turkey, Persia, Indonesia, Sri Lanka, ఇంకా అనేక ఆగ్నేయాసియా దేశాల నుండి వచ్చిన విదేశీ విద్యార్థులు కూడా ఎందరో ఉండేవారు. ఈ పదివేల మంది విద్యార్థులకు విద్య బోధించడానికి సుమారు రెండు వేల మంది ఆచార్యులు ఉండేవారు.
నలందా బౌద్ధ విహారమే కానీ అక్కడ అన్ని మతాల వారికి, సంస్కృతుల వారికి ప్రవేశం ఉండేది. బౌద్ధ వాంగ్మయంతో పాటు వేద వేదాంగాలు, వైద్యశాస్త్రం, గణిత శాస్త్రం, రసాయన శాస్త్రం, తత్వశాస్త్రం, రాజకీయ శాస్త్రం, యుద్ధనీతి, లలిత కళలు ఇలా సమస్త విద్యలు నేర్పేవారు. అక్కడ ఆచార్యుల ప్రతిభ ఎంతటిదంటే సుదూర ప్రాంతాల నుండి కూడా ఎందరో పండితులు నలందాకు వచ్చి తమ సందేహాలు తీర్చుకుని వెళుతుండేవారు. ఒక ప్రక్క విద్యార్థులకు విద్యాబోధన జరుగుతుంటే మరో ప్రక్క నలందాకు వచ్చే మహామహా పండితులతో శాస్త్రచర్చలు జరుగుతుండేవి. మహామేధావులుగా ప్రఖ్యాతి గడించిన ఆచార్య నాగార్జునుడు, ధర్మపాలుడు, వసుబంధు మొదలైన వారంతా నలందాలో ఆచార్యులే. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ విశ్వవిద్యాలయంలో విద్యార్థిగా చేరడం కూడా అంత తేలికైన విషయం కాదు. నలందాలో విద్యను అభ్యసించడానికి వచ్చే విద్యార్థుల్ని అక్కడ ద్వారపాలకులు ముందుగా పరీక్షించేవారు. ప్రతి పది మందిలో ఒకరో ఇద్దరో తప్ప మిగిలిన వారు ఆ పరీక్షలో ఓడిపోయి తిరుగుముఖం పడుతుండేవారట. దీనిని బట్టే అక్కడ ద్వారపాలకులుగా ఉండే బౌద్ధ భిక్షువులు ఎంతటి పండితులో మనకు అర్థమవుతుంది. అందుకే వారి గురించి చెప్పేటప్పుడు ద్వారపాలకులన్న మాట కాకుండా ద్వార పండితులన్న మాటను వాడేవారు. ఒకసారి నలందాలో ప్రవేశం దొరికితే ఇక ఆ విద్యార్థులకు చదువు పూర్తయ్యే వరకు తిండి, బట్ట, వసతి, వైద్యం ఇలా అన్నీ ఉచితమే. ఇలా విద్యార్థులకు ఉచిత వసతి, భోజనం, వైద్యం ఏర్పాటు చేసిన మొట్టమొదటి విద్యాలయం మన నలందా విశ్వవిద్యాలయం. విద్యార్థుల మతం, సంస్కృతి, ఆర్థిక పరిస్థితి ఇవేవీ అక్కడ పట్టించుకోరు. అందరూ సమానమే. అలా సమానత్వ భావన పరిఢవిల్లిన ప్రదేశం అది. ఈ మహావిహారానికి చుట్టుప్రక్కల రాజ్యాలతో పాటు ఎందరో ధనిక వ్యాపారులు కూడా నిధులు సమకూరుస్తుండేవారు. అలా రాజులిచ్చిన సుమారు రెండు వందల గ్రామాలు ఈ నలందా విశ్వవిద్యాలయం అజమాయిషీలో ఉండేవి. అంటే ఆ గ్రామాల మీద వచ్చే ఆదాయమంతా నలందా మహావిహారానికే చెందుతుందన్నమాట. హుయన్శాంగ్ వచ్చే సమయానికి ఆ నలందా మహావిహారానికి అధ్యక్షుడిగా శీలభద్రుడు ఉండేవాడు. అయితే ఈ నలందా విశ్వవిద్యాలయం ఎంత విస్తీర్ణంలో ఉండేది అన్న విషయం మనకు మునిశ్రీ అనే మరో బౌద్ధయాత్రికుని రచనల ద్వారా తెలుస్తోంది. అతను ఈ విద్యాలయం చుట్టుకొలతను నలభై ఎనిమిది లీలు అని వ్రాశాడు. లీ అంటే ఐదు వందల మీటర్లు. అంటే నలందా విశ్వవిద్యాలయం సుమారుగా ఇరవై నాలుగు కిలోమీటర్ల మేర వ్యాపించి ఉండేదన్నమాట.
ఇంతవరకు ఈ మొత్తం విస్తీర్ణంలో కేవలం పది శాతం మేర మాత్రమే త్రవ్వకాలు జరిగాయి. మరిన్ని త్రవ్వకాలు జరిగితే మనకు ఈ విశ్వవిద్యాలయం గురించి ఇంకా ఎన్నో విషయాలు తెలిసే అవకాశం ఉంది. ప్రస్తుతం దొరికిన చారిత్రక ఆధారాల ప్రకారం నలందా మహావిహారంలో పదకొండు సంఘారామాలు ఉండేవి. అలానే పదకొండు దేవాలయాలు కూడా ఉండేవి. గుండ్రంగా ఉండే ఈ ప్రతి సంఘారామంలో చుట్టూ విద్యార్థుల గదులు, మధ్యలో విశాలమైన ప్రదేశం ఉండేవి. ఆ ప్రదేశంలోనే విద్యాబోధన జరుగుతుండేది. ఇక నలందా మహావిహారంలో ఉన్న గ్రంథాలయ ప్రాంగణం పేరు Dharma gunj. ఇది అతిపెద్ద ప్రాంగణం. ఈ ధర్మగంజ్లో మూడు గ్రంథాలయాలు ఉండేవి. వాటి పేర్లు రత్నసాగర, రత్నోదధి, రత్నరంజిక. ఒక్కొక్క భవనంలో తొమ్మిది సువిశాలమైన అంతస్తులుండేవి. ఈ గ్రంథాలయాల నిండా అనేక భాషలకు శాస్త్రాలకు సంబంధించిన లక్షలాది ప్రాచీన తాళపత్ర గ్రంథాలుండేవి. టిబెటన్ గ్రంథాల ప్రకారం వీటి సంఖ్య సుమారుగా తొంభై లక్షలని ఒక అంచనా. అలా అశేషమైన భారతీయ విజ్ఞాన సంపదంతా నలందా గ్రంథాలయాల్లో కనిపించేది. అయితే ఇంతటి మహావిద్యాలయంపై భయంకరమైన దాడులు కూడా జరిగాయి. అందుకు కారణం కూడా ఆ జ్ఞాన సంపదే. నలందాను పోషించే రాజ్యాలకు ఆ విశ్వవిద్యాలయం ద్వారా విజ్ఞాన సంపద అందేది. దానితో ఆయా రాజ్యాలలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుండేవి. పరిపాలన, యుద్ధం, సహజ వనరుల వినియోగం, సుఖమయ జీవనం మొదలైన విషయాలలో పరిపాలకులకు ప్రజలకు కూడా అవగాహన పెరుగుతుండేది. ఇదంతా మిగిలిన వారికి, ముఖ్యంగా విదేశీ రాజ్యాలకు కంటగింపుగా ఉండేది. మొదట మధ్య ఆసియా నుండి మిహిరకులుని నాయకత్వంలో హూణులు దండెత్తి వచ్చారు. వాళ్ల దాడిలో నలందాలో కొంత భాగం దెబ్బతింది. అయితే మిహిరకులుని సైన్యాన్ని గుప్త సైన్యం తరిమికొట్టింది. ఆపై గుప్తరాజైన నరసింహగుప్తుడు హూణుల దాడిలో ధ్వంసమైన ఆరామ భాగాలను తిరిగి పునర్నిర్మించాడు. అంతేకాకుండా మూడు వందల అడుగుల ఎత్తైన మరో అతిపెద్ద సంఘారామాన్ని కూడా కట్టించాడు. ఈ నరసింహగుప్తునే బాలాదిత్యరాజని కూడా పిలుస్తారు. ఆ తరువాత ఏడవ శతాబ్దంలో గౌడదేశాన్ని పరిపాలించే శశాంకుడనేవాడు నలందాను నాశనం చేయాలని చూశాడు. కానీ అప్పటి మగధ ప్రభువైన హర్షవర్ధనుడు శశాంకుణ్ణి ఓడించి అక్కడ నుండి తరిమేశాడు. ఆ తరువాత ధ్వంసమైన ఆరామాలను తిరిగి మరింత గొప్పగా నిర్మించాడు. అలా ఆ రెండు దాడుల నుంచి సురక్షితంగా బయటపడిన నలంద పన్నెండవ శతాబ్దంలో భక్తియార్ ఖిల్జీ చేసిన భయానక విధ్వంసం తర్వాత మాత్రం కోలుకోలేకపోయింది. ఈ భక్తియార్ ఖిల్జీ టర్కీ మూలాలున్న ఆఫ్ఘన్ దేశీయుడు. బెంగాల్ ప్రాంతంలో ఖిల్జీ రాజ్యవంశ స్థాపన చేసినవాడు. తన మతాన్ని విస్తరింపజేయడానికి అన్యమతాల వారసత్వ సంపదలను, విజ్ఞాన సంపదల్ని నాశనం చేసిన దుర్మార్గుడు. అటువంటి మనస్తత్వం కల ఆ ఖిల్జీ క్రూరత్వానికి వేలాది మంది విద్యార్థులు, ఆచార్యులు బలైపోయారు. వారందరినీ అత్యంత కిరాతకంగా ఊచకోత కోసి ఆపై సుమారు తొంభై లక్షల తాళపత్ర గ్రంథాలున్న ఆ Dharma gunj గ్రంథాలయాలను తగులబెట్టేశాడు. అలా అనేక శాస్త్రాలకు సంబంధించిన విశేష జ్ఞాన సంపద అంతా ఆ కిరాతకుడి క్రౌర్యానికి ఆహుతైపోయింది. ఆ గ్రంథాలన్నీ పూర్తిగా తగలబడిపోవడానికి మూడు మాసాల సమయం పట్టిందంటేనే మనం ఊహించుకోవచ్చు ఎంతటి విలువైన విజ్ఞాన సంపదను మనం కోల్పోయామో. అలా సుమారు ఏడు వందల సంవత్సరాల పాటు మహోన్నతంగా వెలిగిన ఆ విశ్వవిద్యాలయం చరిత్ర విషాదాంతంగా ముగిసిపోయింది. ఖిల్జీ ఇంత దారుణంగా నలందాను నాశనం చేయడానికి కారణంగా ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకసారి ఖిల్జీ అనారోగ్యం బారిన పడ్డారట. అతని వైద్యులు ఎంతగా ప్రయత్నించినా ఆ రోగాన్ని తగ్గించలేకపోయారు. చివరికి ఒక ఆప్తుడు అతనికో సలహా ఇచ్చాడట. నలందాలో వైద్య విభాగం ప్రధానాచార్యుడిగా ఉన్న రాహుల్ శ్రీభద్ర ఎంతటి రోగాన్నైనా తగ్గించగలడు కనుక అతన్ని రప్పించమన్నారట. తన మతానికి చెందిన వైద్యులే చేయలేంది ఇక భారతీయ బౌద్ధ సన్యాసి చేయగలడా అని మొదట తిరస్కరించాడు ఖిల్జీ. కానీ వ్యాధి తీవ్రత పెరగడంతో అయిష్టంగానే ఆ రాహుల్ శ్రీభద్రను రప్పించాడు. ఆ ఆచార్యుడు ఖిల్జీ రోగాన్ని తగ్గించి వెళ్ళిపోయాడు. రోగం తగ్గినప్పటికీ ఖిల్జీ అహం మాత్రం దెబ్బతింది. అంతటి విజ్ఞానం పరమతస్థులకు ఉండడం సహించలేకపోయాడు. ఆ విజ్ఞానానికి ఆయువుపట్టుగా ఉన్న విశ్వవిద్యాలయాలను నాశనం చెయ్యాలనుకున్నాడు. అందుకే నలందాను కసితీరా బూడిద అయ్యే వరకు తగులబెట్టించాడు. ఇది ఆ కథ. ఈ కథకు సంబంధించిన చారిత్రక ఆధారాలైతే దొరకలేదు, కానీ ఇది సత్యమేనని నమ్మేవారి సంఖ్య మాత్రం చాలా ఎక్కువ. కారణం ఏమైనప్పటికీ భక్తియార్ ఖిల్జీ నలందాను అత్యంత దారుణంగా నాశనం చేసిన విషయం మాత్రం చారిత్రక సత్యమే. కేవలం నలందానే కాదు, ఎనిమిది తొమ్మిది శతాబ్దాలలో ప్రారంభమైన విక్రమశిల, ఉదాంతపురి విశ్వవిద్యాలయాలను కూడా అతగాడు సర్వనాశనం చేశాడు. ఈ రెండు చోట్ల కూడా వేల సంఖ్యలో విద్యార్థుల్ని, ఆచార్యుల్ని క్రూరంగా హతమార్చాడు. పన్నెండవ శతాబ్దానికే చెందిన మిన్హాజ్ ఈ సిరాజ్ అనే పర్షియన్ చరిత్రకారుడు తబాకత్ ఈ నస్రీ అనే తన పుస్తకంలో ఈ విధ్వంసాలకు సంబంధించిన అనేక విషయాలను ప్రస్తావించాడు.
అయితే అంతటి గొప్ప విశ్వవిద్యాలయం గురించి తరువాత ఎవరు అంతగా పట్టించుకున్న దాఖలాలు లేవు. పద్దెనిమిది వందల పదకొండులో బయటపడ్డ కొన్ని బౌద్ధ విగ్రహాలు, మరికొన్ని ఆనవాళ్ల ద్వారా ఈ ప్రదేశం ఏమై ఉంటుందా అన్న పరిశోధనలు మొదలయ్యాయి. చివరికి పద్దెనిమిది వందల అరవై ఒకటిలో బ్రిటిష్ ఇంజనీరు, పురాతత్వ పరిశోధకుడు అయిన అలెగ్జాండర్ కన్నింగ్హామ్ జరిపించిన త్రవ్వకాలలో రెండు శిలాశాసనాలు దొరికాయి. వాటి ద్వారా ఆ ప్రదేశం ఒకప్పటి నలందా విశ్వవిద్యాలయానికి చెందిందేనని తెలిసింది. ఈ అలెగ్జాండర్ కన్నింగ్హామే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు తొలి డైరెక్టర్ జనరల్. నిజానికి పద్దెనిమిది వందల అరవై ఒకటిలో ఆ సంస్థను ఏర్పాటు చేసిందే ఆయన. రెండు వేల ఆరో సంవత్సరంలో మన మాజీ రాష్ట్రపతి శ్రీ అబ్దుల్ కలాం గారు బీహార్ శాసనసభలో ప్రసంగిస్తూ నలందా విశ్వవిద్యాలయ పునర్నిర్మాణంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాలని కోరారు. అందుకు అనుగుణంగా ప్రభుత్వాలు కూడా అడుగులు ముందుకు వేశాయి. అటుపై కొంతకాలానికి Nalanda University యాక్ట్ రెండు వేల పదిని తీసుకొచ్చింది భారత ప్రభుత్వం. నలందా విశ్వవిద్యాలయం పేరిట బీహార్లోనే ఒక యూనివర్సిటీ స్థాపించి వైజ్ఞానిక, తాత్విక, చారిత్రక, ఆధ్యాత్మిక విద్యలను బోధించాలనేది ఆ యాక్ట్ ముఖ్య ఉద్దేశ్యం. అలా బీహార్లోని నలందా జిల్లా రాజగిరి హిల్స్ దగ్గర నాలుగు వందల యాభై ఎకరాలలో నలందా విశ్వవిద్యాలయాన్ని నిర్మించారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ నలందా విశ్వవిద్యాలయం అనే బృహత్కార్యంలో పాలు పంచుకోవడానికి Singapore, Thailand, Sri Lanka, China, Bangladesh, New Zealand, Australia వంటి మరో పదిహేడు దేశాలు కూడా కదిలివచ్చాయి. రెండు వేల పద్నాలుగులో విశ్వవిద్యాలయం ప్రారంభమై తరగతులు మొదలయ్యాయి. అయితే అనుకున్న లక్ష్యాలను చేరుకోవడానికి ఇంకా చాలా సమయం మాత్రం పడుతుంది. ప్రస్తుత నలందా విశ్వవిద్యాలయం లోగో ఇది. చెట్టు ఆకారంలో ఉన్న ఈ లోగో మనిషికి మనిషికి మధ్య, మనిషికి ప్రకృతికి మధ్య సఖ్యత ఉండాలని సూచిస్తుంది. అలానే చెట్టుకి ఇవ్వడమే తెలుసు. పువ్వులు కావచ్చు, పళ్ళు కావచ్చు, ఔషధాలు కావచ్చు, నీడ కావచ్చు, ఇలా ఇవ్వడం అన్నదే చెట్టు స్వభావం. అలానే ఈ విశ్వవిద్యాలయం కూడా అనేదే ఈ లోగో అర్థం. ఇవి మన ప్రాచీన విశ్వవిద్యాలయమైన నలందా సంగతులు. మన ప్రాచీన శాస్త్రవేత్తలంతా మహర్షులే. గణిత శాస్త్రం, ఖగోళ శాస్త్రం, వైద్యశాస్త్రం, పరమాణు శాస్త్రం ఇలా ఎన్నో శాస్త్రాలు భారతదేశంలో వేల సంవత్సరాల క్రితమే అత్యున్నత స్థాయిని అందుకున్నాయి. ఈ ప్రపంచానికి భారతదేశాన్ని గురుస్థానంలో నిలబెట్టాయి. అయితే ప్రతి కాలంలోనూ ప్రతి దేశంలోనూ విపరీత పోకడలు, విష సంస్కృతులు ఉంటూనే ఉంటాయి.
పూర్తిగా చెడు కానీ పూర్తిగా మంచి కానీ ఎక్కడా ఉండవు. అందుకు మన దేశం కూడా మినహాయింపు కాదు. అయినప్పటికీ అనేక మతాలను, సంస్కృతులను ఆదరిస్తూ ఇప్పటికీ మన భారతదేశం ప్రపంచానికి ఆదర్శవంతమైన స్థానంలోనే నిలబడింది. అటువంటి నా దేశానికి, మన ప్రాచీన నవీన ఆచార్యులకు, శాస్త్రవేత్తలకు నమస్కరించుకుంటూ ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.